మార్కెట్కి పోయినా కూరగాయలు తేవడానికి, రాంగా మల్లె మొగ్గలు కనబడ్డాయి. ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చిన, అల్లి చూపెడదామని తీసుకొచ్చిన. కొంతమందికి అల్లడం రాదు కదా, నేను చూపెడతా, అల్లడం నేర్చుకోండి. రానోళ్ళకు కూడా ఇంకా వేరే రకంగా అల్లడం నేర్పిస్తా. మా అమ్మాయికి కూడా అట్లనే చెప్పిన, మీరు కూడా చూసి నేర్చుకోండి. ఈ పువ్వులు తీసుకునేటప్పుడు అల్లిన పువ్వులు ఉండే, అడిగిన మూర ఎంత అనంటే 30 రూపాయలు అన్నారు. ఈ పువ్వులు చెటాకు 40 రూపాయలు. మనం అల్లుకుంటే తక్కువ 3 మూరలు అవుతాయి. వాళ్ళు అల్లే అల్లుడికైతే 3 మూరలు అవుతాయి, మనం అల్లుకుంటే 2 మూరలు అవుతాయి. మనం డబ్బులు సేవ్ చేసినట్టు మనం అల్లుకుంటే. పువ్వులు ఎట్లా అల్లుడో ఇగో చూపెడతాన్నా. ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఈ కింద ఉన్న ఈ దారాన్ని ఇట్లా పట్టుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఇట్లా మలకేయాలి. ఇట్లా 2 సార్లు తిప్పి ఇట్లా వేస్తే ఇట్లా ఇట్లా తిప్పితే అయిపోతుంది. ఇట్లా వేసి దారాన్ని ఇట్లా ఇగ్గాలి. మళ్ళీ చూపెడతా. ఇట్లా పెట్టుకొని ఇగో ఇట్లా 2 మొగ్గలు ఇట్లా కాడలు పెట్టి కిందికి తీయాలి. ఇట్లా టైట్గా పట్టుకొని ఇట్లా కిందికి తీసి ఇదే దారానికి కిందికి 2 ఇట్లా 2 ఏళ్ళు పెట్టి ఇట్లా మలిసి 2 ఏళ్ళతోని జరిపి ఇట్లా మలికేయాలి, అంతే. ఇట్లా తీస్తే కింద ఈ దారం ఉంటుంది కదా, దీన్ని బట్టి ఇట్లా లాగితే అయిపోతుంది. మళ్ళీ చూపెడతా. ఇట్లా పెట్టి మన చేయి కింద దారం ఉంటుంది, ఈ దారాన్ని కిందికి ఇట్లా ఒకటేసారి తిప్పి ఇట్లా ఏలు మీద ఉంటుంది కదా, ఈ ఏలు ఉంది కదా, ఇటే ఉన్నాయి కదా, ఇగో ఇట్లనే 2 ఏళ్ళు పెట్టి ఇట్లా మలక పెట్టి దీని మధ్యలోకి వెళ్ళి ఇట్లా తిప్పాలి. కింద దారం ఉంటుంది, ఇట్లా లాగాలి. మీకు రాకపోతే మల్లెపూలలో అల్లకపోతే మేము చిన్నప్పుడు ఏప పుల్లలతో అల్లేది, వచ్చేదాకా ఏప పుల్లలతోనే అల్లుకుంటూ కూర్చునేది. అట్లనో ఇట్లనో కష్టంగా నేర్చుకున్నా. నా లెక్కనే మీరు నేర్చుకోండి. మా అమ్మాయికి కూడా రాదు కానీ నేర్పించిన. మనది మనకత్తే కనకాంబరాలైనా మల్లెపూలైనా అల్లుకోవచ్చు. సీజన్ బట్టి మనకు సంక్రాంతి అప్పుడు కాడ మల్లెపూలు వస్తాయి, అవి అల్లుకోవచ్చు. మస్తు దండలు అవుతాయి మనం కొనుక్కొచ్చుకుంటే, కొనుక్కొచ్చుకొని అల్లుకుంటే మస్తు దండలు అవుతాయి. అల్లినవి అయితే రేట్ ఎక్కువ, మనం తెచ్చి అల్లుకుంటే అందరం పెట్టుకోవచ్చు. ఇగో ఇట్లా ఏం లేదు, ఈ 2 ఏళ్ళు ఇగో ఇక్కడ మలక పడుతుంది. ఇట్లా పువ్వులు అల్లరానోళ్ళు నేర్చుకోవడానికి ప్రాక్టీస్ చేయాలంటే ఇప్పుడు ఈ అగ్గిపుల్లలతోని ట్రై చేయండి. దీన్ని ఇట్లా ఈరిసి ఇగో ఇట్లా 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 దింపి ఈ దీన్ని ఇట్లనే పట్టుకొని ఇగో ఇట్లా వెనుక నుంచి రెండేళ్ళు మలకలాగా వేసి ఇట్లా ప్రాక్టీస్ వచ్చేదాకా అగ్గి పుల్లల మీద ప్రాక్టీస్ చేయండి, తొందరగా వస్తుంది. ఏం కాదు, ఖాళీ కూర్చున్నప్పుడల్లా అల్లడం వచ్చేదాకా ప్రాక్టీస్ చేయరు. ఇగో ఇట్లా ఇట్లున్నది కదా, కిందికి వెళ్ళి తీసినామా, దారం మన ఏలు మీద ఉన్నది లెఫ్ట్ సైడ్లా, ఇగో రైట్ సైడ్ ఉన్న రెండేళ్ళు ఇట్లా గిట్లా పెట్టి గీ ఏలుతోని గిట్లా ఇగో మలకేసి మలకేసుడే. దారం ఎట్లా కిందనే ఉంటుంది మనకు, ఈ ఏలు మీదనే ఉంటుంది కాబట్టి అందులోకి వెళ్ళి ఏలు తీయాలి, దారం మధ్యలోకి వెళ్ళి అనేది ఏం లేదు. అల్లిన దారం మనకు ఇట్లా లైన్ వైజ్గానే ఉంటుంది. దీని మీద ఇట్లనే లైన్ వైజ్గా ఉంటుంది. దీన్ని ఈ దారాన్ని కిందికి ఇట్లా తిప్పి ఈ ఏలు మీద దారం ఉంటుంది, ఈ రెండు ఏళ్ళు, ఈ రెండు ఏళ్ళు వెనుక సైడు ఇట్లా ఈ దీని సైడ్ అన్నట్టు ఇట్లా పెట్టి గీ ఏలుతోని ఈ దారం గిట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని గిట్లా ఈ మధ్యలోకి వెళ్ళి తిప్పాలి. తిప్పి వదిలేయాలి. వదిలేసి ఈ పొడుగు దారాన్ని ఇట్లా ఇగ్గాలి. మా అప్పుడు చీపురు పుల్లలు, ఏప పుల్లలు, ఏ పుల్ల దొరికితే ఆ పుల్లతో ట్రై చేసినాం. ఆరాటం రావాలన్నప్పుడు మన ఎల్లో కలరు వీటిని ఏమంటారు, డిస్టెంబర్ పువ్వులు, డిస్టెంబర్ పువ్వులు అల్లుకొని, బంతి పువ్వులు అల్లుకొని పెట్టుకునుడు. మా దండిగా ఆపక్ష ఏ పువ్వు దొరికితే ఆ పువ్వు అల్లుకొని పెట్టుకోవాలని అట్లా ఆపక్ష ఉంటేనే ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు మీకు ఎంతసేపు బిజీ కదా, బిజీ అయినా తప్పదు, మల్లెపూలు అల్లడం రావాలి, ప్రతి పని రావాలి. మనది మనకత్తే మంచిది, పని రాకుంటే మోటు, అత్తే ఏం బాధ ఏం లేదు, రాకపోతేనే బాధ. చీపురు పుల్లలు అంటే కొబ్బరి చీపురు కాదు, అవి పుల్లల చీపురు, మెత్తటి చీపుర్లు ఉండేది మా సైడు. ఆ మెత్తటి చీపుర్లు తోని నేర్చుకునేది. నాకు పూలు అల్లత్తలేదు అల్లిత్తలేరు అని అంటే నేర్చుకోపో అనేటోళ్ళు మా వాళ్ళు. గిట్ల గిట్ల అల్లడం నేర్చుకో, ఆడుకునుడు ఎందుకు, పూలల్ల నేర్చుకుంటే కదా ఎవరు అల్లిస్తారు అని గద్దరాయించేటోళ్ళు. మరి అట్లా నేర్చుకున్నాం కాబట్టి ఇట్లా మన పనులు మనం చేసుకోగలుగుతున్నాం. ఎవరు అల్లిస్తారు? చూసిండ్రు కదా మల్లె పువ్వులు అల్లడం. మీరు ప్రాక్టీస్ చేయాలంటే అగ్గి పుల్లలతోని చీపురు పుల్లలతోని చేసుకోండి. పువ్వులు ఎన్ని మూరలు అవుతాయో ఇగో నేను కొలిసి చూపెడతాన్నా. 2 మూరల నరైనాయి. అమ్మే వాళ్ళైతే వీటిని 3 మూరలు చేస్తారు. మనం తెచ్చి అల్లుకుంటే మంచిగా ఉంటుంది. వీటిని స్టోరేజ్ చేసుడు ఎట్లనో నేను చూపిస్తా.
కవర్లో పెట్టి టిఫిన్ బాక్స్లో పెట్టి పెట్టుండ్రి. ఉట్టిగా పెడితే ఫ్రిడ్జ్ అంతా వాసన వస్తుంది. ఇట్లా వేసి ఇట్లా పెట్టుకుంటే వారం 10 రోజులైనా ఖరాబు కావు, మంచిగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.